పని ప్రదేశాలలో మహిళలను లైంగికంగా వేధించడం అనేది చట్టరీత్యా నేరమని జిల్లా ప్రధాన న్యాయమూర్తి, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్పర్సన్ ఏ భారతి అన్నారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యాలయంలో పని ప్రదేశాలలో మహిళలపై లైంగిక దాడులు అనే అంశంపై నిర్వహించిన కార్యక్రమంలో న్యాయమూర్తి పాల్గొని ప్రసంగించారు. లైంగిక వ్యత్యాసాలు లేకుండా స్త్రీ పురుషులు ఇరువురు సమానమే అని గ్రహించి వారికి నిర్దేశించిన పనులను పూర్తి చేయాలని న్యాయమూర్తి భారతి అన్నారు. అదేవిధంగా తమ పని చేస్తున్న కార్యాలయాల్లో ఎవరైనా శారీరకంగా కానీ, మానసికంగా కానీ, సైగల ద్వారా కానీ లైంగిక వేధింపులకు గురి చేస్తే వారు చట్ట ప్రకారం శిక్షార్హులని సంబంధిత సంస్థలకు ఫిర్యాదు చేయాలని అన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఇన్ఛార్జి కార్యదర్శి కె సత్యకుమారి మాట్లాడుతూ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ నుంచి మహిళలకు ఉచితంగా న్యాయ సహాయం అందించడం జరుగుతుందని అన్నారు. లైంగిక వేధింపులకు గురయ్యే మహిళలు తమ సంస్థను ఆశ్రయించి తగిన విధంగా న్యాయ సహాయం పొందవచ్చని తెలిపారు. కార్యక్రమంలో పాల్గొన్న జూనియర్ సివిల్ న్యాయమూర్తులు V Shilpa, P Bhanusai, M Radhika prevention of sexual harassment of women at work places 2013 supreme court తీర్పుల గురించి వివరించారు. కార్యక్రమంలో ఒంగోలు బార్ అసోసియేషన్ న్యాయవాదులు, న్యాయస్థానాల మహిళా సిబ్బంది పాల్గొన్నారు.
అవి ఏంటంటే ఏదో ఒక స్టేజ్లో మనం ఎక్కడో చోట కొన్ని ప్రాబ్లమ్స్ అయితే మనం ఫేస్ చేస్తూ ఉంటాం. అవి ఏంటంటే మనము కొంచెం ధైర్యంగా వాటిని మనం ఎదుర్కోవాలి. మనిషిని పెట్టుకొని మనం దాన్ని సార్ట్అవుట్ చేసుకోవడానికి మనకి రిడ్రెసల్స్ ఉన్నాయి అని చెప్పేసేసి ఇక్కడ మనకి జిల్లా కోర్టు తరఫున ఒక కమిటీ అయితే మనం ఏర్పాటు చేస్తున్నాము. దాంట్లో మన సీనియర్ సివిల్ జడ్జి మేడం ఒక మెంబరు, నేను ఒక మెంబరు, అలాగే మన సెకండ్ ఏడీజే గారు, అలాగే మన జిల్లా కోర్టు నుంచి అడ్వకేట్స్ ఫ్రాటర్నిటీ నుంచి ప్లేస్ కుమారి గారు, మా స్టాఫ్కి వాళ్ళు ఏంటంటే రమాదేవ్ గారు, ఏవో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ రమాదేవ్ గారు, అలాగే డిఎల్ఎస్ఏ స్టాఫ్ తరపు నుంచి సూపరింటెండెంట్ రాణి, అలాగా మనకి బార్ ప్రెసిడెంట్ గారు, అలా మనం ఏంటంటే ఒక 8 మెంబర్స్తో కమిటీ ఉంది మనకి జిల్లా కోర్టు తరఫున. అలా ఎవరికైనా ఏవైనా ఆడపిల్లలు, not only unmarried, married persons, A age అయినా కూడా they may face some difficulties while dealing with our brother colleagues తోటి అది మనం డీల్ చేసేటప్పుడు మనం కొన్ని డీల్ చేస్తూ ఉంటాం. కాబట్టి ఇందులో నేను కూడా ఎక్సెప్షన్ కాదు, మీలో చాలామందికి తెలుసు what I faced. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలామందికి తెలుసు what I faced. ఏంటంటే మనల్ని మానసికంగా ఇబ్బంది పెట్టడానికి మనం పర్ఫెక్ట్గా వర్క్ చేస్తూ మనం ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మనం ఎన్ని పనులు చేస్తున్నా సరే మనల్ని ఎక్కడో చోట నుంచి ఏదో రకమైన హెరాస్మెంట్ అనేది మనకి ఎదురవుతూనే ఉంటుంది. ఎదురవ్వదని నేను చెప్పలేను, అట్ ఎనీ స్టేజ్ ఫేస్ చేస్తారు. కాబట్టి నేను ఏమంటానంటే మనం డ్రాస్టిక్ స్టెప్స్, మనలో మనమే కృంగిపోవటం, మనలో మనమే డిప్రెషన్లోకి వెళ్ళటం, అందరూ కూడా ఈ జడ్జిమెంట్స్లో ఏమేమి గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేశారు అనేది ఈరోజు మనం ఈ gender sensitization awareness program conduct చేస్తున్నాము. మీరందరూ టైం వేస్ట్ అని అనుకోవద్దు. మన ప్రోగ్రామ్ 1 o'clock వరకు జరుగుద్ది కాబట్టి మీరు అందరూ కూర్చొని పార్టిసిపేట్ చేయండి. అందరికీ ఉంటుంది వర్క్, మనందరికీ వర్క్ ప్రెషర్ ఉంటుంది. బట్ ఈరోజు కూర్చొని మీరు చక్కగా పార్టిసిపేట్ చేయండి వర్క్షాప్లో. అలాగే మీకు ఎవరికైనా ఏమైనా ప్రాక్టికల్గా మీరు ఫేస్ చేసినవి ఏమైనా ఉంటే మీ వర్క్ మీ ఎక్స్పీరియన్స్లో మీకు ఏమైనా ఎక్స్పీరియన్సెస్ ఉంటే మీరు ఫేస్ చేసినవి మీరు చెప్పవచ్చు నిర్భయంగా. అలాగే మరి నేను వచ్చిన తర్వాత ఈ 2 ఇయర్స్లో నేను పెద్దగా చెప్పాలంటే ఇష్యూస్ ఏమీ లేవు. స్టాఫ్లో ఏదో ఒకటి రెండు ఇష్యూస్ వాళ్ళు వచ్చి చెప్పటం, కొంచెం వాళ్ళు బాధపడుతూ ఉంటే వాళ్ళని ఆ ప్లేస్ నుంచి తీసి మళ్ళీ వేరే ప్లేస్లో.